ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి త్రీ సెంట్స్ అండి. పుల్లయ్య కాలేజ్ Backsaid మనకి హౌస్ అయితే సేల్ వచ్చింది. చూపిస్తాను మీకు హౌస్ మొత్తం ఎలా ఉందని చెప్పేసి. మనకి బోర్ కూడా ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ ఇది గ్రిల్తో పాటు ఇచ్చారు. చుట్టూ మనకు కాంపౌండ్ వాల్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉంది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు వెస్ట్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి. రైట్ సైడ్ మీరు టీవీ సెట్టింగ్ ఏరియా చూడొచ్చు. పూజ గది మనకు సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారండి. టైల్స్తో అయితే ఫినిషింగ్ అయితే చేశారు. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. కిచెన్లో డైనింగ్ హాల్ ఏరియాలో కూడా పిఓపి ఉందండి మనకి. కిచెన్లో అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్ మధ్యలో అయితే వస్తుంది. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. టోటల్గా త్రీ సెంట్స్ వస్తుంది. ట్వంటీ సిక్స్ పాయింట్ సిక్స్ అంటే మనకు ఫిఫ్టీ సైజ్ అయితే వస్తుంది. సెల్ఫ్లో పైన మీరు స్టోరేజ్ స్పేస్. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు మనకి. ఇది సెకండ్ బెడ్రూమ్ పిఓపి. ఇది సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. టోటల్గా హౌస్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి పుల్లయ్య కాలేజ్ Backsaid అయితే వస్తుంది. Three cent house. Owner price వచ్చి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. ఇలాంటి ప్రాపర్టీ వీడియోలో అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను ఇచ్చేసానండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్పారు. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా.